చాలా మందికి అయితే ఆ ఫామ్ ఆయిల్లో గెలలు లేవు, మొత్తం పూత గెలలే ఉన్నాయి. గెలలు వస్తాయా రావా, అసలు కంటిన్యూగా వస్తాయన్నారు, గెలలు లేవేంటి అనేది చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. చాలా మంది కూడా మన అడగటం జరిగింది అనమాట. వాస్తవానికి మనకి పోయిన నెలతో దాదాపుగా మనకి గెలలు అయితే అయిపోయినాయి. మనం కటింగ్ వదిలిపెట్టి ఒక మధ్యన ఒక కటింగ్ వదిలిపెట్టి, అంటే మనం 17 రోజులకు ఒకసారి కటింగ్ చేస్తాం కదా, ఆ ఒక కటింగ్ తప్పించి నెల రోజులకి మనం కట్ చేసినా కానీ మనకి 2 క్వింటాల 50 కేజీలు మాత్రమే పోయిన నెల అయినాయి. ఈ సంవత్సరం ఈ నెల మనం మొత్తం కూడా మళ్ళీ మధ్యన ఈ కటింగ్ తప్పిద్దామన్నా కానీ మొత్తం మనం ఫామ్ ఆయిల్ మొత్తం తిరిగినా మనకు 5 నుంచి 6 గెలలు పండిన గెలలు కనిపించినాయి. ఇంకో దమ్ కూడా ఒక 5-6 గెలలు పండుతాయి, అంతకాడికి ఎక్కువ పండవు. అవి మనం దాదాపుగా కట్ చేసి మనం తీసుకుపోయే పరిస్థితి కూడా లేదు. అది అలా పండి రాలటం తప్ప మనం చేసేది ఏం లేదు. కాబట్టి దాదాపుగా నాకు తెలిసి ఇప్పుడు నేను మొత్తం మా ఫామ్ ఆయిల్ ఫీల్డ్ అయితే నేను మీకు చూపెడతాను. దాదాపు జీరో అనమాట. మొత్తం కొట్టిన ఒక 20-30 గెలలు ఉండవు. ఆ 20-30 గెలలు కూడా ప్రతి నెల మనకు 4, 3, 5 గెలలే పండుతా ఉన్నాయి. అంటే ఇంకా మనం దాదాపుగా కొత్త గెలలు వచ్చి పండే వరకు దాదాపు ఇంకొక 5 నెలల వరకు కూడా మనం ఇక్కడ గెలలు కటింగ్ చేసే పరిస్థితి అయితే లేదనమాట. మన ఫామ్ ఆయిల్లో దాదాపుగా కొత్త గెలలు అంటే మనకి ఫిబ్రవరి చివరిలో మనకు కనిపిస్తాయి. మనకి ఎక్కువ జనవరిలో కొద్ది కొద్ది స్టార్ట్ అయినా మనకి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మనకి పూర్తిగా గెలలు కనిపించే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా మనకి ఆ గెలలు అయితే ఉండవు. అవి గెలలు బయటకు వచ్చి అవి పక్వానికి రావడానికి దాదాపుగా 4-5 నెలల సమయం పడుతుంది. కాబట్టి ఇంకా నాకు తెలిసి 5 నుంచి 6 నెలలు మినిమం మ్యాక్సిమం మనం ఇక్కడ దీంట్లో ఫామ్ ఆయిల్లో గెలలు కట్ చేసే పరిస్థితి అయితే కనిపించట్లేదు అనమాట. ఒకవేళ ఏదైనా ఇంకా 2 నెలల తర్వాత ఏదైనా వచ్చినా, 2-3 నెలల తర్వాత ఏదైనా వచ్చినా ఒక కింటా 2 కింటాలు అది వస్తుంది, మనం అది కట్ చేస్తామా లేదా అన్నది కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయం అనమాట. అవి వస్తారా ఇప్పుడైతే మన దాంట్లో గెలలు మొత్తం మీద మనకున్న 2 ఎకరాల దాంట్లో కూడా మొత్తం కలిపితే ఒక 20 గెలలు కనిపిస్తాయేమో. అవి పచ్చి గెలలు, అవి ఒకసారి పండవు కాబట్టి అప్పుడు 4 ఇప్పుడు 4 పండుతాయి కాబట్టి అవి మనం కట్ చేసే పరిస్థితి అయితే లేదు. దాదాపుగా నాకు తెలిసి ఇంకొక 5 నెలలు, 5 నుంచి 6 నెలలు మనం ఈ ఫామ్ ఆయిల్లో అయితే గెలలు కట్ చేయము. కట్ చేయడానికి కూడా అవకాశం లేదు. అంతా మనకి ఆ గెలలు అయిపోయి మొగ్గ గెలలు వచ్చినాయి అనమాట. మనకి 2 వరుసలు నేను చెప్పాను, 2 వరుసలు మనకి ఆడగెలలు వచ్చి మూడో వరుసలో మనకి అంతా మగ్గ రావటం జరిగిందనమాట. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆ మగ గెలలు వచ్చిన పై వరుస నుంచి మనకి గెలలు రావడం జరుగుతుంది. గెలలు ఆడే రావచ్చు, మగ రావచ్చు, దాంట్లో కూడా మిక్సింగ్ అయితే రావచ్చు. దాంట్లో మీరేం కంగారు పడాల్సిన పని లేదు. చాలా మందికి మన మొగ గెలలు కనిపిస్తున్నాయి కదా, అయిపోయినాయి కదా అని చాలా మంది కంగారు పడతా ఉన్నారు. అదే అవసరం లేదు. ఆల్రెడీ మనకి ఒక క్రాప్ అయిపోయింది, నెక్స్ట్ క్రాప్ వస్తుంది. కొంతమంది ముదురు ఫామ్ ఆయిల్లో అక్కడక్కడ, అంటే ఎక్కువ వయసున్న ఫామ్ ఆయిల్లో అక్కడక్కడ గెల్లు పలసగా ఉండి ఉండొచ్చు. కానీ ఈ లేత పామ్ ఆయిల్ అయితే దాదాపుగా 99% మనకి గెలలు అయిపోయినట్టే, సీజన్ అయిపోయినట్టే, గెలల సీజన్ అయిపోయినట్టే. మళ్ళీ కొత్త గెలలు వచ్చి మనకి ఆ గెలలు కటింగ్ వస్తే తప్ప అప్పుడు కనుక మనకి గెలలు అయితే కనిపించవు. ఏదైనా కానీ మనం ఫిబ్రవరి లాస్ట్ కనుక మ్యాక్సిమం ఆ గెలలు మనకి కొద్ది కొద్దిగా కనిపిస్తూ ఉంటాయి. అప్పటి నుంచే మనం అప్పటి నుంచి మనకి ఇంకా 4-5 నెలల సమయం మనకి ఆ గెలలు పక్వానికి రావడానికి పడుతుంది. కాబట్టి అప్పటిదనక మనం కట్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఎవరు గెలలు రావట్లేదు, గెలలు కనిపించట్లేదు, అన్ని మొగ గెలలు ఉన్నాయని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ తప్పకుండా గెలలు వస్తాయి కాబట్టి మీరు మందులు కానీ వాటర్ కానీ ఆపొద్దు. మనం గెలలు వచ్చినప్పుడే మందు వేద్దాం, గెలలు వచ్చినప్పుడే నీళ్ళు ఇద్దామనే ఆ పద్ధతి అయితే వద్దు. మీరు రెగ్యులర్గా ఆ గెలలు ఉన్నా లేకపోయినా మందులు వేసుకుంటూ వాటర్ ఇచ్చుకుంటూ మీరు రెగ్యులర్గా దాన్ని కంటిన్యూగా మెయింటైన్ చేయాల్సిందే. అలాంటప్పుడు మాత్రమే మనకి ఆ గెలలు వస్తూ ఉంటాయి. మీరు మిగతా వాటిలో అశ్రద్ధ చేయొద్దు అనమాట. గెలలు లేవని అశ్రద్ధ చేయొద్దు. వాటర్ విషయంలో కానీ ఫెర్టిలైజర్ విషయంలో కానీ ఎక్కడ కూడా మీరు అశ్రద్ధ చేయొద్దు. మెగ గెలలు వచ్చినంత మాత్రాన మనకి ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే నాది ఆల్రెడీ హీలింగ్ మొత్తం వచ్చింది, నాకు రావాల్సినంత హీలింగ్ వచ్చింది, అదనంగా వచ్చింది. కాబట్టి మళ్ళీ దానికి కొంత సమయం అవసరం. ఎందుకంటే మనకి రెగ్యులర్గా అవి ఇవ్వాలంటే కూడా దానికి కూడా కొంత సమయం రిలీఫ్ అవసరం. కాబట్టి అది కొంచెం టైం తీసుకొని మళ్ళీ మనకి గెలలు తప్పకుండా మనకి అనుకున్న టార్గెట్ అయితే మనకి తప్పకుండా ఇస్తుంది. ఒక నెల అటు ఇటు వచ్చినా కానీ మనకి అనుకున్న టార్గెట్ అయితే వస్తుంది. కాబట్టి దాని గురించి మనం ఎవరూ ఇబ్బంది పడాల్సిన పని లేదు. రావట్లేదని ఇప్పుడు లేవని ఇబ్బంది పడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. తప్పకుండా మీకు ఈ పోతుగెలల తర్వాత నెక్స్ట్ మీకు వచ్చేది, ఇక మీకు వచ్చేది ఏదైనా కనిపించిందంటే మీకు మనకి ఆ ఆడగెల్లే కనిపిస్తాయి. కాబట్టి దాంట్లో మీరేమి ఇబ్బంది పడాల్సిన పని లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదు. మీరు ఆరాయంగా మీ పని మీరు చేయండి, మందులు వేసుకున్నాను మందులు వేయండి, మామూలుగా వాటర్ ఇచ్చేయండి. మీకు ఫిబ్రవరిలో కంపల్సరీ మీకు గెలలు కనిపిస్తాయి.
ఇది వచ్చేసి మన ఫామ్ ఆయిల్ అనమాట. చూసారుగా, మన ఫామ్ ఆయిల్ మొత్తం కూడా చూసినా మీకు ఎక్కడ కూడా గెలలు కనిపించవు, మొత్తం పోతు గెలలు కనిపిస్తాయి. చూడండి మొత్తం నీవు మొత్తం మన ఫీల్డ్ ఇది నాదే ఫామ్ ఆయిల్, మొత్తం మీకు ఫీల్డ్ అయితే చూపెడతా. ఎవరన్నా కొత్త వాళ్ళు చూసారంటే దీంట్లో ఇంతవరకు అసలు గెలలు రాలేదేమో, ఇది ఇలా ఉంది అని అనుకునే రకంగా కనిపిస్తుంది అనమాట. మనకి ఎక్కడ కూడా అది గెలలు తీసినట్టు కానీ మనకి వచ్చినట్టు కానీ ఎక్కడ మనకు కనిపించదు. ఎందుకంటే మొత్తం మనకి మగ్గ గెలలు కనిపిస్తాయి కాబట్టి చూడంగానే మనకు అలా అనిపిస్తుంది అనమాట. చూసారుగా, ఎక్కడ చూసినా మీకు చెట్టు చుట్టూ కూడా మొత్తం మనకి మగ గెలలు కనిపిస్తాయి కానీ ఎక్కడ కూడా మీకు ఆడగెలలు అయితే కనిపించవు అనమాట. చూసారుగా మొత్తం ఫీల్డ్ అంతా చూడండి, మీకు మొత్తం చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను దీంట్లో. ఎందుకంటే మనకి మగ గెలలు ఉన్నప్పుడే మనకి ఆ వివిల్స్ పెరగటానికి ఆస్కారం ఉంటుంది. అవి లేకపోతే మనకి ఎక్కడ కూడా వివిల్స్ రావటానికి ఆస్కారం ఉండదు అనమాట. అందుకని అవి కూడా మనకి మగ గెలలు కూడా అవసరం కాబట్టి, ఎందుకంటే ఈ వివిల్స్ ఉన్నప్పుడే మనకి ఎక్కువ దిగుబడులు సాధించినట్టుగా మనం చాలామంది అనుభవాలు చూసామన్నమాట. ఎక్కువ వివిల్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆ గెలలు కూడా పెద్దగా సైజు రావటము, పెద్దగా సైజు అంటే లోపల ఉన్న గెలలు కూడా అన్ని పక్వానికి రావటం వల్ల అది సైజు పెద్దగా కావటం వల్ల మనకి ఎక్కువ వెయిట్ రావటము, ఎక్కువ దిగుబడులు పెరగటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఆ పూత గెలలను కూడా దాన్ని అంత తీసేయాల్సిన అవసరం లేదు, అంత ఇదిగా చూడాల్సిన అవసరం లేదు. దీంట్లో చూస్తారు కదా, వివిల్స్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి మనకి. అవి చూడు లైట్గా ఉన్నాయి అన్నమాట, చిన్న చిన్నగా ఉన్నాయి అవి. మనకి ఎక్కువ మగగెలలు ఉంటే, అంత ఎక్కువ మగగెలలు ఉంటే అంత విస్తృతంగా అవి పెరగటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సీజన్ మొత్తం మనకి మొగ్గలు ఉన్నాయి కాబట్టి ఈ సీజన్లో మొత్తం కూడా అవి మనకి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మనకి అవి ఎంత ఎక్కువ ఉంటే అంత హీల్డింగ్ కూడా పెరగటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం దాని గురించి కంగారు అవసరం లేదు. చూసారు కదా, మొత్తం పోతుగెలలు చూసారు ఒక్కో చెట్టుకి ఎన్ని ఉన్నాయో, మొత్తం కొన్ని ఎండిపోయినాయి, కొన్ని వస్తూ ఉన్నాయి. గెలలు చూసారా గింత గింత ఉన్నాయి కూడా, ఎక్కడో ఒక గెల కనిపిస్తుంది మనకి. దాదాపుగా మనకి చాలా చెట్లు దాదాపు ఎక్కడో ఒక చెట్టుకి ఒక గెల అట్లా కనిపిస్తుంది, అరగెల. అవి కూడా పెద్ద కౌంట్ కాదు, ఈ దమ్ముతోనే అవి కూడా పండి రాలిపోతాయి. నేను చెప్పినట్టుగా చూసారు కదా, మొత్తం పూతగెలలే. మీరు మొత్తం ఏ చెట్టు చూడండి మీరు అలానే కనిపిస్తుంది. మొత్తం మన ఫామ్ ఆయిల్ మొత్తంలో కూడా మీకు ఈ మగ్గెల్లే కనిపిస్తాయి. చూసారుగా, ఇలా అనమాట. ఇలా అని మీరు ఏమీ కంగారు పడాల్సిన పని లేదు.